Welcome to Telugu Focus T V. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. వైసీపీ పార్టీకి అతిపెద్ద ఎదురు దెబ్బ, ఊహించిన దానికంటే ఇది చాలా పెద్ద దెబ్బగా చెప్పుకోవచ్చు. ఇంతటికీ ఏం జరిగింది ఏమనేది కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. తప్పనిసరిగా ఆంధ్ర తెలంగాణ రాజకీయాలకు సంబంధించి మీ అభిమాన రాజకీయ నాయకుల వీడియోని ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఇక గత ఏడాది అసెంబ్లీ ఎన్నికల్లో అధికారాన్ని కోల్పోయినటువంటి వైసీపీకి వరుసగా దెబ్బల మీద దెబ్బలు, ఎదురు దెబ్బలు తగులుతూనే ఉన్నాయని చెప్పుకోవచ్చు. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. అయితే వీటన్నిటికీ మించినటువంటి ఎదురు దెబ్బ ఇవాళ పార్టీకి తగిలిందని కూడా చెప్పుకోవచ్చు. గత ప్రభుత్వ హయాంలో మూడు రాజధానుల ఏర్పాటులో భాగంగా కార్యనిర్వహణ రాజధానిగా ఇక్కడ నిర్ణయించినటువంటి విశాఖపట్నంలో ఆ పార్టీ మేయర్ పదవిని కోల్పోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఈ మేరకు ఎన్డీఏ కూటమి ప్రాతి అంటే ప్రతిపాదించినటువంటి అవిశ్వాస తీర్మానం ఇవాళ ఏకపక్షంగా నెగ్గింది. దీంతో వైసీపీకి మరో గట్టి షాక్ తగిలినట్టయింది. తొంభై ఏడు మంది సభ్యులు ఉన్నటువంటి గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేటర్లో కూడా ఇక్కడ మేయర్ పదవిని గత వైసీపీ ప్రభుత్వం అప్పట్లో సునాయాసంగా కైవసం చేసుకుంది. దీంతో మేయర్గా ఇక్కడ గొలగాని హరి వెంకట కుమారి పగ్గాలు చేపట్టారు. ఆమె నాలుగేళ్ల పదవి కాలం పూర్తి చేసుకున్నటువంటి నేపథ్యంలో నాలుగేళ్ల తర్వాత అవిశ్వాసం పెట్టేందుకు అనుకూలంగా ఉన్నటువంటి నిబంధనల సాయంతోనే ఇక్కడ కూటమి పార్టీలు ఆమె పైన అవిశ్వాసం ప్రతిపాదించాయి. దీంతో విశాఖలో రాజకీయం ఒక్కసారిగా వేడెక్కిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా వైసీపీతో పాటు కూటమి పార్టీలు తమ కార్పొరేటర్లను దేశ విదేశాల్లో క్యాంపులకు తరలించాయని కూడా చెప్పుకోవచ్చు. మరి కొందరు వైసీపీ కార్పొరేటర్లు స్వచ్ఛందంగానే పార్టీని వీడి కూటమి పార్టీలో అంటే టీడీపీ జనసేనలో చేరిపోయారు. దీంతో కూటమి బలం అంతకంతకు పెరుగుతూ వచ్చింది. ఇవాళ అవిశ్వాస తీర్మానం పైన కూడా విశాఖ కార్పొరేషన్ కౌన్సిలర్ భేటీ ఏర్పాటు చేశారు. దీని కూటమి అంటే దీనికి కూటమి తరపున ఏకంగా డెబ్బై రెండు మంది కార్పొరేటర్లు హాజరయ్యే అవిశ్వాస తీర్మాన అంటే తీర్మానాన్ని కూడా అనుకూలంగా ఓటేశారు. దీంతో అవిశ్వాస తీర్మానం సునాయాసంగా నెగ్గింది. ఇదంతా ముందే ఊహించినటువంటి వైసీపీ ఓటింగ్కు కూడా దూరంగా ఉండిపోయింది. ఇప్పటికే రాష్ట్రంలోని పలు స్థానిక సంస్థల్లో మేయర్లు కావచ్చు, చైర్మన్లకు అవిశ్వాస తీర్మానాలు పెట్టించింది. గెలుస్తూ ఉన్నటువంటి కూటమి పార్టీలో కూడా వేసుకుంటూ వస్తున్నారు. ఇప్పుడు గ్రేటర్ విశాఖ మున్సిపల్ కార్పొరేషన్ కూడా ఇక్కడ ఆ పరిధిలో చేరిపోయిందని కూడా చెప్పుకోవచ్చు. అయితే ఇక్కడ కూటమి తరహా తరపున మేయర్ పదవి చేపట్టిన వారికి అంటే ఎనిమిది నెలల పదవి కాలం మాత్రమే ఉండబోతుంది. ఆ తర్వాత నాలుగు అంటే అంటే ఎలాగో ఎన్నికలు నిర్వాల్సి అంటే నిర్వహించాల్సి ఉంటుంది కాబట్టి దీంతో ఒక దశలో అవిశ్వాసం అంటే అవిశ్వాసం వద్దని కూటమి పార్టీలో కొందరు నేతలైతే సూచించారు. అయితే అధిష్టానానికి మాత్రమే వేరే ఉద్దేశంలో ఉన్నారు. అంటే జీవీఎంసీ మేయర్ పీఠం కైవసం చేసుకుంటే విశాఖలో తమ మొగ్గు లభిస్తుందనికి ఇక్కడ బాగుంటుందని కూడా కూటమి అయితే భావించింది అని కూడా చెప్పుకోవచ్చు. అందుకే అవిశ్వాస తీర్మానం పెట్టి ఇక్కడ తన ఖాతాలో వేసుకుంది కూటమి పార్టీ అని చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలను ఎప్పటికప్పుడు మీ ముందుకు తీసుకొస్తుంది మన తెలుగు ఫోకస్ టీవీ ఛానల్. కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.